క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనకు మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. మరలా చెప్తున్నాడు ఆనందించుడి, మరలా కూడా చెప్తున్నాను ఆనందించుడి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఒక కన్న తండ్రి కన్న తండ్రికి ఒక కుమారుడు ఉంటే ఆ యొక్క కుమారుడికి ఏమి కొదువు ఉంటుంది? ఏమని ఏం అడిగినా కూడా నా యొక్క తండ్రి తీసి తీసిస్తాడు, ఎక్కడికి తీసుకుని వెళ్ళమని కూడా తీసుకుని వెళ్తాడని ఎంత ధైర్యంగాను ఎంత సంతోషంగా ఉంటారో చూసినట్లయితే, చిన్నపిల్లలు చూసినట్లయితే తల్లిదండ్రులు అంటే ఎంత ఏమడిగినా తీస్తారని చెప్పి ఎంత ప్రేమ కలిగి ఉంటారో, అటువలే పరమ తండ్రి అయినటువంటి ప్రభుని యేసుక్రీస్తు కూడా మనకు తోడుగా ఉండాలి. కొంతమంది జీవితంలో చూసినట్లయితే నాకు ఏది చూసినా దుఃఖమే, ఏమి చేసినా ఉపాయమే, ఎక్కడికి వెళ్ళినా నాకు పని జరగడం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏ పని స్టార్ట్ చేసినా నాకు జరగలేదు అనుకుంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు మొరపెట్టి, దేవా నీవు నాకు తోడుగా ఉంటే చాలు, ఈ లోకంలో ఉంటున్న వస్తువులు కానీ ఈ లోకంలో ఉంటున్న ప్రేమలు కాదు కానీ దేవా నీవు నాకు తోడే ఉంటే నాకు ఎల్లప్పుడూ సంతోషము అని నువ్వు ఎప్పుడైతే ఆయన నువ్వు మొరపెట్టి ఆయన యొక్క సన్నిధిలో నువ్వు నీ యొక్క సన్నిధి నాకు కావాలి, నీవు నాకు తోడుగా ఉంటే చాలు దేవా, అదే నాకు సంతోషము సమాధానం దొరుకుతుందని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో దేవుడు నీకు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడిన ఈ యొక్క మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నామా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవ మరలా చెప్పుచున్నాను ఆనందించుడు, మరలా కూడా చెప్పుచున్నాను ఆనందించుడు అని చెప్పుకున్న రీతిగా దేవా మీ యందు మేము ఆనందించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి అటు కృపను దయచేస్తున్నారు నాన్న. ఈ యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడరు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.